సజ్జన ప్రజలు తుమ్మేతో నేను చెప్పాను తుమ్మేత. ఉయ్యాలెట్టారు తుమ్మేతో, రాజులెట్టారు తుమ్మేత. ఉత్తర రాజాలు తుమ్మేతో నేను ఎరిగి చెప్పాను తుమ్మేత. నసగిరి యాదవ్ తుమ్మేతో, ఆ రాజులెట్టారు తుమ్మేత. ఆ చిటిలో చెల్లమ్మ తుమ్మేతో నేను ఎరిగి చెప్పాను తుమ్మేత. ఆ లాకాల గడియాల తుమ్మేతో, ఆ రాజులెట్టారు తుమ్మేత. చూడగా ఊరూర్లంటే వెళ్ళి ఎరిగి చెప్తే ఈ నగపోసలన్నీ వాళ్ళు ధరించారు.
ఆ ఆ ఆ ఆ ఆహా
ఏరా బాబు, అనుమానం తీరిందా?
తీరింది కాదు
తీరిందా?
బాబు గారికి
పాలు అబ్బాయి అబ్బాయి పాలు లేక పెద్ద అబ్బాయికి పువ్వు లేక నాకు
ఉదయం వచ్చేటప్పుడు ఐదు రూపాయలు ఇచ్చాను కదా, ఏం చేసావు? ఐదు రూపాయలు ఇచ్చి వచ్చాను కదా, అప్పుడే కొన్ని తీసారా?
అప్పుడే కొన్ని తీశాడు.
అయితే ఈ ఊర్లో షాపులు కడేస్తారు, పాలు పెట్టుకొని పాలు పట్టి ఇంటికి తీసుకెళ్ళిపో.
కాదు అబ్బాయికి పాలు కూర్చో, నాకేమో ఒక కాపు కానీ
నేను తోడపిల్లలు కళ్ళు దాకా అరువు తెచ్చుకొని ఆ బుట్ట నిండా బియ్యం.
ఒక కాపు షార్ట్ వెళ్ళనా పాలు వచ్చినా కోళ్ళు మర్చిపోక.
నా పెళ్ళి నా నెల్లిందే ఉయ్యాల.
నా ఊరికా వెళ్ళింది ఉయ్యాల. నా తల్లి నా వెళ్ళింది ఉయ్యాల.
నా ఏడిస్తే నిన్నెవరో ఉయ్యాల.
ఉయ్యాల, నా ఊరు తానెళ్ళిందే ఉయ్యాల. బాగా చెప్పేసి బియ్యం గోపేట పట్టుకొచ్చా డబ్బు ఎత్తి
నాన్న అమ్మ అన్ని తెచ్చారు బేగలు.
పెట్టుకుని అన్నాను.
చూడనైనా సర్వశుద్ధి శ్రీని గారు జ్ఞాపకార్థంగా నూట పదాలు కానుకలు పంపించారు. వారిని వారి కుటుంబాన్ని అలా కాతరచించాలి. గోయిందా గోయిందా గోయిందా. నా ఏడే కొండల వాడ గోయిందా గోయిందా గోయిందా. నా బెజవాడ దుర్గమ్మ గోయిందా గోయిందా గోయిందా. నా తిమ్మాదేరప్పన్న గోయిందా గోయిందా గోయిందా. నా ముత్యాల తల్లి గోయిందా.
అమ్మా ఎరిగిన అన్నీ బాగానే చెప్పు కానీ మా రాజు ఎందుకు వెళ్తా వస్తామ్మా?
ఓయ్ నేను రానమ్మా.
ఏమ్మా ఎందురామ్మా?
మీ రాసు వల్ల గొప్ప గొప్ప మేధావులు ఉంటారు అని మీ రాసు వాళ్ళు నేను రానమ్మా.
ఆహా అవునవును, మా రాజులు ఎవరు ఉంటారు చెప్పమ్మా, చెప్పమ్మా.
ఎవరైనా ఉంటారో చెప్పమంటారమ్మా. నా మీ రజవాడలో రాజులు ఉంటారు, రాజులున్నా జడరాని పండమ్మా. మీ రజవాడలో రాజులుంటారు, రాజులున్నా జడరాని పండమ్మా. మీ రజవాడల మీ రజవాడల మీ రజవాడల మీ రజవాడల రాజులుంటారు, రాజులున్నా జడరాని పండమ్మా. మీ రజవాడల పాములుంటాయి, పాములున్నా జడరాని పండమ్మా.
మీ రాజవాడల్లో పాములున్నాయి, ఏ పాములున్నా చోట రాను పొండమ్మా.
ఏ పావులే లేవా? ఆ పావులే లేవా? నీ పావులే లేవా? నీ పావులే లేవా? పొట్లకాయ రావమ్మ చెల్లెలా తరణి మేలుకో. అమ్మా ఎరికిళ్ళారు.
ఓయ్
మా రాజాలో రాజా రతికెళ్ళారు.
ఆ, ఆ,
పాములే బొట్లకాయ. ఎవరున్నారమ్మా?
ఇంకా ఉన్నారమ్మా.
ఎవరున్నారు?
నువ్వు చెప్పమంటే
ఆ.
నువ్వు చెప్పమంటే నేను చెప్తానమ్మా.
ఓ చెప్పమ్మా.
మీ రాజవాడల్లోనా మరి పేపలుంటాయమ్మా. మీ రాజవాడల్లోనా మరి పేపలుంటాయమ్మా. నా పేపలున్న చోట నేను కాని పొట్టు తల్లు. మీ రాజవాడల్లో పేపలుంటాయా? నా పేపలున్న చోట నేను కాని పొట్టు తల్లు.